Welcome to special story. S I R విధుల్లో ఉన్న బిఎల్ఓల మృతికి కారణాలేంటి? పని ఒత్తిడి భరించలేకపోతున్నారా? పై అధికారుల టార్చరే ఆత్మహత్యకు కారణమా? ఎన్నికల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణలో కనిపిస్తున్న కొత్త కోణం సంచలనంగా మారుతోంది. ఓవైపు విపక్షాల విమర్శలు, సుప్రీంకోర్టులో పిటిషన్లు కనిపిస్తుంటే మరోవైపు బూత్ లెవెల్ ఆఫీసర్ల మరణాలు కలవరానికి గురిచేస్తున్నాయి. ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ కొంతకాలంగా దీనిపై పెద్ద ఎత్తున డిస్కషన్ నడుస్తోంది. అయితే ఇందులో పాల్గొంటున్న బిఎల్ఓల మరణాలు ఇప్పుడు సంచలనంగా మారుతున్నాయి. కొద్ది రోజుల్లోనే కనీసం తొమ్మిది మంది బిఎల్ఓలు మరణించారు. అనధికారిక లెక్కల ప్రకారం ఈ సంఖ్య పదహారు. ఈ మరణాలే ఇప్పుడు రాజకీయ వివాదానికి దారితీస్తున్నాయి. బెంగాల్, తమిళనాడు, కేరళ, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో ఈ మరణాలు సంభవించాయి. అరవింద్ ముల్జీ, ఈయన గుజరాత్ రాష్ట్రానికి చెందిన బిఎల్ఓ. తన స్వగ్రామం దేవ్లీలో బలవన్మరణానికి పాల్పడ్డారు. చనిపోయే ముందు ఆయన రాసిన లేఖ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఎస్ఐఆర్ అప్లోడ్స్ కంప్లీట్ చేయాలంటూ బిఎల్ఓలను అధికారులు అర్ధరాత్రి పూట కూడా ఒత్తిడి చేస్తున్నారని ఈ లేఖ చెబుతోంది. ఇక కమల్ నస్కర్, పశ్చిమ బెంగాల్లో సౌత్ ట్వంటీ ఫోర్ పరగణాల జిల్లాకు చెందిన బిఎల్ఓ ఎస్ఐఆర్ పని ఒత్తిడితో ఆసుపత్రి పాలయ్యారు. రింకు తరఫ్దార్ నాడియా జిల్లాలో పనిచేస్తే మరో బిఎల్ఓ పని ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఇక శాంతిమణి ఎక్క పశ్చిమ బెంగాల్లో మాల్ బజార్లో రంగమతి పంచాయతీలో పనిచేస్తే నలభై ఎనిమిదేళ్ల బిఎల్ఓ పని ఒత్తిడి భరించలేక బలవన్మరణానికి పాల్పడ్డారు.
ఇక ముఖేష్ చంద్ జన్గిట్, ఈయన రాజస్థాన్లో ప్రభుత్వ ఉపాధ్యాయుడు. నవంబర్ పదహారవ తేదీన రైలు కింద పడి చనిపోయారు. ఆయన జేబులో దొరికిన లేఖలో తన చావుకు సూపర్వైజర్ సీతారాం బుంకర్ కారణంగా రాశారు. అటు కేరళలో మరో బిఎల్ఓ ఇలానే చనిపోయారు. అనీష్ జార్జ్ అనే నలభై నాలుగేళ్ల బిఎల్ఓ కన్నూరులో పయ్యన్నూరులో నియోజకవర్గంలో పనిచేస్తున్నారు. జార్జ్ మరణం తర్వాత ఓ ఆడియో లీక్ అయింది. అందులో జార్జ్పై అధికారి టార్గెట్ విషయంలో బెదిరించడం రికార్డ్ అయ్యింది. పని ఒత్తిడితో చనిపోయే బిఎల్ఓలే కాదు, ఉద్యోగాలకు రాజీనామా చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఒత్తిడి భరించడం కంటే మరేదైనా పని చేసుకోవటం బెటర్ అనుకుంటున్నారు. ఉత్తరప్రదేశ్లో నోయిడాకు చెందిన ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయురాలు పింకీ సింగ్ అందుకే రాజీనామా చేశారట. పదకొండు వందల డెబ్బై తొమ్మిది మంది ఓటర్ల ధృవీకరణ పనిని, విద్యార్థులకు చదువు చెప్పే పనిని ఏకకాలంలో చేయటం అసాధ్యమంటూ తన ఉద్యోగానికి రాజీనామా చేశారు పింకీ సింగ్. ఇలా ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ప్రక్రియలో జరుగుతున్న పరిణామాలు సంచలనంగా మారుతున్నాయి. ఎస్ఐఆర్ ప్రక్రియలో పాల్గొంటున్న బిఎల్ఓలు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారని నివేదికలు వస్తున్నాయి. వీరిలో కొందరు అనారోగ్యం పాలైతే మరికొందరు ఆత్మహత్యలకు పాల్పడతారని చెప్తున్నారు. మరికొందరు ఇంతటి పనిభారం మేము మొయ్యలేమంటూ రాజీనామాలు చేస్తున్నారట. దీనిపై కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రాల చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ల నుంచి నివేదిక కోరింది. అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ ఐఆర్ఎస్సి బి సాయి ప్రసాద్ గారు. నమస్తే సాయి ప్రసాద్ గారు. సార్, మీ వాయిస్ మ్యూట్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి.
సాయి ప్రసాద్ గారు ఇంకా అన్మ్యూట్ అవ్వాలా? రైట్ సార్, యా ఇప్పుడు వినిపిస్తుందండి.
హలో, వినిపిస్తుందండి?
ఎస్ రైట్ రైట్ వినిపిస్తుంది.
ఇది audible?
Yes yes yeah yes it's clear sir.
Okay.
Sir ఎలా చూడాలి సాయి ప్రసాద్ గారు, ప్రధానంగా ఇప్పుడు పని ఒత్తిడి ఉద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులకు ఎక్కువ అవుతుంది, ఇలాంటివి ఎప్పుడు కూడా మనం కంటిన్యూగా వింటూ ఉంటాం. కానీ ఈ ఒత్తిడి తట్టుకోలేక ఏకంగా రాజీనామాల వరకు అంటే ఓకే, మరణాల వరకు వెళ్తున్నారంటే అసలు ఎలా చూడాలి, పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
అదేనండి ఆశ్చర్యం ఏంటంటే ఇంతకుముందు నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు ఏడు దాదాపు సెవెన్ ఇయర్స్కి ఒకసారి జరిగిందండి. అంటే ఏడేళ్ళకి ఒకసారి ఇదే ప్రాసెస్ జరిగిందని వాళ్ళు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్తున్నారు. Twenty four twenty two thousand four నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే ఇరవై ఈ ట్వంటీ వన్ ఇయర్స్లో ఇంతవరకు జరగలేదు, ఇప్పుడే జరుగుతుంది. ఇంతకుముందు సెవెన్ ఇయర్స్ వరకు జరిగే రివిజన్ కానీ లేకుంటే ప్రతి ఎలక్షన్ ముందర జరిగే రివిజన్ కానీ ఈ ట్వంటీ వన్ ఇయర్స్లో ఎందుకు జరగలేదు అనేది ఒక మౌలికమైన ప్రశ్న. తర్వాత పని ఒత్తిడి అంటే ఇప్పుడు మనకు ఇప్పుడు విన్న వాళ్ళ ఇప్పుడు చనిపోయిన వాళ్ళలో కొంతమంది టీచర్స్ అంటుందండి, గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ టీచర్సే ఉండాలి. మన మనము ఇంకొక విచిత్రమైన అభిప్రాయం వింటూ ఉంటాం, గవర్నమెంట్ స్కూల్స్లో చిల్డ్రన్ లేరు, గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ ఉండరు, వాళ్ళు మనకు పాఠాలు చెప్పడం లేదు అన్నది ఒక సమాజంలో వింటూ ఉంటాం. అంటే ఒక్కసారిగా సడన్ గా కొంచెం అక్కడ రిలాక్స్డ్ గా ఉండే అవకాశం అయితే ఉంటుందని అనుకుంటున్నానండి. గవర్నమెంట్ స్కూల్స్ లో ప్రెషర్ లేక స్కూల్ చిల్డ్రన్ ప్రైవేట్ స్కూల్స్ పోతున్నారు అన్న ఒక నానుడే ఒక అభిప్రాయం అయితే ఉంది కదండి. కానీ ఒకటేంటంటేనండి, ఒక్కొక్కరికి థౌజండ్ ఓటర్స్ ఎలక్టర్స్ అలాట్ చేశారండి బిఎల్ఓకి. బిఎల్ఓకి త్రీ విజిట్స్ చేయాలి అని డ్యూటీ పెట్టారు. ఒకవేళ ఇంతకుముందు పనికి వాళ్ళు అలవాటు పడినా పడకున్నా కూడా సడన్ గా ట్వంటీ వన్ ఇయర్స్ లో ఈ ప్రాసెస్ ని అత్యంత వేగవంతంగా చేయాలి అని ఐడియా రావడం అనేది కొంచెం ఎలక్షన్ కమిషన్ యొక్క ఉద్దేశం కూడా కాస్త గర్హనీయంగానే ఉంటుంది. అంతవరకు ఎందుకండి, ఇప్పుడు వాళ్ళు వెళ్ళాలి, మనం మీరు ఫార్మ్ నెంబర్ ఈఎఫ్ అంటే ఎన్యూమరేషన్ ఫామ్, ఎన్యూమరేషన్ ఫామ్ చూసారంటే దానిలో to be filled by elector అని కొన్ని కాలమ్స్ ఉందండి. ఆల్రెడీ ప్రీ ప్రింటెడ్ కాలమ్స్ కొన్ని ఉన్నాయి. దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఏమిటి ఇంకా తక్కువ ఎక్కువ ఉండాలండి. అందరూ రూరల్ ఓటర్స్ అందరూ నిరక్షరాస్యులే కదండి.
అవును.
అంటే ఏంటి, వాళ్ళ బదులు కూడా బిఎల్ఓసే చేయాల్సి ఉంటుంది కదా.
అంటే కాదు, టైం లిమిట్ అంటూ ఉండదా సాయిప్రసాద్ గారు? ఇప్పుడు ఎస్ఐఆర్ ప్రక్రియ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆ హడావిడిగా బిఎల్ఓలు నియమించుకోవటం, ఎందుకంటే అప్పుడు కూడా విన్నాం బిఎల్ఓలు నియమించుకున్నప్పుడు చాలామంది అపాయింట్మెంట్స్ తీసుకున్న జాయిన్ కాకపోతే ఇమీడియట్గా జాయిన్ అవ్వకపోతే ఇమీడియట్గా తీసేస్తామని వాళ్ళు బెదిరించడం, ఇవన్నీ కూడా చాలా వార్తలు విన్నాం మనం. అంటే ఎందుకు ఆసక్తి చూపించట్లేదు? ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు, ఇప్పుడు ప్రైవేటు ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ దాంట్లో కూడా చేయటం వల్ల ఏమన్నా వాళ్ళకి స్ట్రెస్ అవుతుందేమో అని. కానీ వాళ్ళు పక్కన గవర్నమెంట్ ఉద్యోగులుగా ఉంటూ ఉపాధ్యాయులుగా ఉంటూ ఏకకాలంలో ఇది కూడా చేయటం వల్ల ఒకేసారి ఇంతమందిని వాళ్ళకి యాడ్ చేయడం వల్ల వాళ్ళందరినీ కూడా మనం మళ్ళీ నమోదు చేయటం వల్ల చాలా మాకు స్ట్రెస్ అవుతుందంటూ మొత్తం ఉద్యోగాలకు రాజీనామాలు చేసే పరిస్థితి వచ్చేస్తుందంటే అసలు ఇదంతా కూడా ఎందుకు ఇంత హడావుడి ప్రక్రియ?
అంటే హడావిడి ప్రక్రియ ఏంటంటే ఇప్పుడు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ లో కూడా టీచర్లకి నాన్ అకాడమిక్ వర్క్ ఇవ్వకూడదు ఎక్సెప్ట్ ఎలక్షన్స్ అని దానికి మినహాయింపు ఇచ్చారండి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ లో కూడా. అంటే ఏంటి, ఈ వన్ మంత్ ఈ నవంబర్ లో అన్నారు కదా, దాదాపు ఈ నవంబర్ అంటే మరి స్కూల్స్ కి సెకండ్ క్వార్టర్ థర్డ్ క్వార్టర్ లో ఉంటారు కాబట్టి వాళ్ళకి సిలబస్ కంప్లీట్ చేయాలనే ప్రెషర్ అయితే విపరీతంగా ఉంటుంది, అది కాదని చెప్పలేమండి. కానీ ఈ వన్ మంత్ మాత్రం మినహాయింపు ఇచ్చేసి వాళ్ళని ఎలక్షన్ వర్క్ చేయాలి అని చెప్పి మన విద్యా హక్కు చట్టంలో కూడా పెట్టుకున్నాం. అందులో దానికి మినహాయింపు ఉంది, వేరే వర్క్ ఏమి ఇవ్వకూడదు టీచర్లకి, ఈ ఒక్క వర్క్ ఇవ్వచ్చు అని. పోతే వీళ్ళు ఏంటనండి, వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాము అన్నారు, మాన్యువల్ ఇచ్చాము అన్నారు బిఎల్ఓస్కి. కానీ ఆ ట్రైనింగ్ కూడా లాస్ట్ మినిట్ లో మనం ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్లకు పోతాం చూడండి ఎలక్షన్ బూత్లకి, అలా ఉంటుంది. అంతకు ముందే వాళ్ళకి రెగ్యులర్ గా ట్రైనింగ్ ఇచ్చింటే బాగుండేది. ఇప్పుడు మన ఎలక్షన్స్ ఫైవ్ ఇయర్స్కి వస్తుందండి, ఫైవ్ ఇయర్స్ ముందర దీన్ని రివైజ్ చేసుకోవాలి.
అవును.
ఈ టీచర్లని బ్యాచ్ వైజ్ గా బ్యాచ్ వైజ్ గా మీకు చివర్లో ఈ ట్రైనింగ్ ఇస్తే కాస్త మీకు వాళ్ళతో ఇంటరాక్ట్ కావడం ఇబ్బంది అవుతుంది కాబట్టి, ఆ కాలమ్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం కష్టం అవుతుంది కాబట్టి వీళ్ళని రెగ్యులర్ గా క్వార్టర్లీ అంటే right from right from the month of January to December regular గా చేసింటే ఈ ట్వంటీ వన్ ఇయర్స్ లో అనుకోకుండా సడన్ గా ఉప్పెనగా మేము స్పెషల్ ఇంటెన్షన్ రివిజన్ చేస్తున్నాము, ఇది మొదటిసారి కాదు అంటే మొదటిసారి కానప్పుడు అంతకుముందు సెవెన్ ఇయర్స్ ఒకసారి జరిగింది, ఇప్పుడు ఎందుకు రెండు దశాబ్దాలకు కూడా ఎందుకు జరగలేదు అన్నది ముందు వాళ్ళు ఆన్సర్ చేయాలండి. దానివల్ల అంటే వీళ్ళకి సరిగ్గా ట్రైనింగ్ ట్రైనింగ్ నాకు తెలిసి ట్రైనింగ్ సరిగా రాక లేకపోవడం వల్ల ఈ టూ థౌజండ్ ఫోర్ యొక్క స్పెషల్ రివిజన్తో మ్యాచ్ చేయడం అన్నది ఒక మెయిన్ ఇంపార్టెంట్ వర్క్ అండి బిఎల్ఓకి. టూ థౌజండ్ ఫోర్ ఎస్ఐఆర్తో టూ ఇప్పుడు ఇప్పుడు కరెంట్ అక్టోబర్ ట్వంటీ ఫైవ్ ఉండే ఎన్యూమరేషన్ ఫామ్లో ఉండే కాలమ్స్ని మ్యాచ్ చేస్తూ ఫిలప్ చేయించాలి. ఫిలప్ చేయించాలి అని ఎందుకంటున్నానంటే చాలా మందికి చదువు రాదు కాబట్టి ఈ అడిషనల్ వర్క్ ఈ ఈ యొక్క కోణం ఎలక్షన్ కమిషన్ గమనించడం లేదండి.
ఎస్, అదే మీరు చెప్పినట్టుగా ఏంటంటే ఇప్పుడు మనలాంటి వాళ్ళకి అవగాహన ఉండే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళే అప్డేట్ అవుతూ ఉంటారు.
అన్ని ఇంగ్లీష్లో కాలమ్స్ అన్ని ఇంగ్లీష్లో ఉన్నాయి, చదువు రాని వాళ్ళు చెప్పండి.
ఎస్, మనలాంటి వాళ్ళు అవగాహన ఉండే వాళ్ళు అప్డేట్ అవుతూ ఉంటారు, వాళ్ళే చేసుకుంటారు. కానీ రూరల్ ఏరియాస్ మీరు చెప్పినట్టుగా అక్కడికి చదువు రాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రతిదీ కూడా వాళ్ళు డీటెయిల్గా తీసుకోవడం, ఎవరున్నారు ఎవరు లేదు ఎంతో కూడా ఎక్స్ట్రా వర్క్ లాగా అనిపిస్తుంది. అంటే జనరల్గా మీరు ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి అసలు ఎలా ఉంటుంది ఈ ప్రాసెస్ అనేది, ఎంతమందిని ఒకరికి అలాట్ చేస్తారు ఒక బిఎల్ఓకి?
బిఎల్ఓకి ఈచ్ బిఎల్ఓ అండి, ఈచ్ బిఎల్ఓకి మాక్సిమం థౌసండ్ ట్వెల్వ్, ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కి ట్వెల్వ్ హండ్రెడ్స్ కన్నా ఓటర్స్ ఎక్కువ ఉండకూడదు అనేది ఒక రూలు. అలాగే ఈచ్ బిఎల్ఓకి థౌసండ్ మెంబర్ ఓటర్స్ని అలాట్ చేశారండి, ఎలక్టర్స్ని. ఈచ్ ఎలక్టర్కి వీళ్ళు పోయి ఎన్యూమరేషన్ ఫామ్ ఇవ్వాలి.
ఓకే.
ఎన్యూమరేషన్ ఫామ్తో పాటు form six, form seven, form eight కూడా అటెండ్ కావాలి. ఫామ్ సిక్స్ అంటే కొత్త new enrolment form, form seven అంటేనేమో అబ్జెక్షన్స్ క్లెయిమ్స్ స్వీకరించడం, ఫామ్ ఎయిట్ అంటే ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ కరెక్షన్స్ ఏమన్నా ఉంటే ఆ ఫామ్ నింపించ నింపించడం. వీళ్ళకి ఇంతకుముందు సడన్ గా ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఎక్స్పీ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ లేకుండా సడన్ గా వీళ్ళని అర్జెంట్ గా ఈ వర్క్ రెండు రోజులు మూడు రోజులు ఒక మాన్యువల్ ఇప్పించి చెప్పించేసి మీరు ఫీల్డ్కి వెళ్ళి వీళ్ళ చేత ఫిలప్ చేయించరండి. ఇరవై ఒక్క సంవత్సరాల కిందట వీళ్ళెవరు, అప్పుడు వీళ్ళ వీళ్ళు రిలేటివ్ ఇచ్చిన వివరాలేంటి, ఇప్పుడు వీళ్ళు ఇచ్చే రిలేటివ్ వివరాలేంటి, ఇవన్నీ కూడా తెలపండి. అంటే మనం చదివేదానికి చాలా సులభం, కానీ దానిలో మనం చూసి ఫీల్డ్కి వెళ్ళి క్షేత్రస్థాయిలో ఫిలప్ చేయించాలంటే ముచ్చెమటలు పడుతుందండి.
అవును, ఖచ్చితంగా.
అది కొన్ని అది ఈసీ గమనించాలి. ఈసీ గమనించి వాళ్ళు కనీసం వీడియోస్ రిలీజ్ చేయాలి.
ఎస్.
వీడియోస్ అంటే ఏంటండి, యాభై ఒక్క వేల యాభై ఒక్క వేల మంది ఉన్నారండి. ఇప్పుడు మనకు చనిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు. అంటే ఒక విధంగా మనం పర్సంటేజ్గా వేసుకుంటే బాగుంటుందేమోనండి. పర్సంటేజ్ అంటే ఫిఫ్టీ వన్ థౌసండ్ బిఎల్ఓస్ గుజరాత్లో ఉన్నారండి. బిఎల్ఓస్ టీచర్లుగా ఉండడం అనేది కాకతాళీయం అనుకుంటే ఒక విధంగా ఇదేమైనా ఈ ఈ బిఎల్ఓ పోస్ట్ వల్ల వీళ్ళు మరి ప్రాణం తీసుకున్నారా అన్నది కొంచెం much might be said on both sides అని షేక్స్పియర్ అంటాడు చూడండి, అలా కనిపిస్తుంది.
అంటే ఎందుకు టార్గెట్స్ ఇవ్వడం అంత అలా ఎందుకు సాయిప్రసాద్ గారు ఇంత హడావిడిగా అంత టార్గెట్స్ ఇచ్చిప్పుడు కొంతమంది చదివి ఆల్రెడీ మీరు వినే ఉంటారు, అర్ధరాత్రి వరకు అర్ధరాత్రి కూడా ఫోన్ చేసి మమ్మల్ని వేధిస్తున్నారు, ఇమీడియట్గా మీరు ఎన్రోల్ చేయండి, అందులో మొత్తం నమోదు చేయండి అంటూ వేధిస్తున్నారు, మేము ఈ టార్చర్ భరించలేమంటూ కొంతమంది చనిపోయారని చెప్తున్నారు.
ఆ ఎవరైతే పోలీస్
అదే ఇప్పుడు అదే కదా మెయిన్. ఇప్పుడు ఇంతమంది అసలు ఇంతమంది చావులకు కారణం అవడం ఏంటి? ఇప్పుడు ఓటర్లు అసలు ఉన్నారో లేదో, ఎస్ఐఆర్ ప్రక్రియ మొదలుపెట్టింది దేనికి, ఎవరు ఉన్నారు ఎవరు లేరు, ఎవరు ఎంతవరకు అందులో కరెక్ట్ ఉన్నది ఇదంతా తెలుసుకోవడానికే కదా. అటువంటిప్పుడు ఒక ఓటర్గా ఉన్న వ్యక్తే, బిఎల్ఓ అన్న ఒక ఓటరే కదా, ఆయన కూడా ఒక ఓటరే. ఇప్పుడు వాళ్ళే చనిపోయే పరిస్థితులు వచ్చేస్తున్నాయి అంటే అసలు ఎందుకు? ఇప్పుడు మీరు చెప్పిన టీచర్లు, అంగన్వాడీలు వీళ్ళ మీద ఎక్కువగా ఇలాంటివి పెడుతూ ఉంటారు. అదనంగా కొంతమందిని తీసుకున్నారు. ఇప్పుడు ఎవరిని తీసుకున్నా అటు వాళ్ళకి అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది, ఇటు ఇప్పుడు ఇంకా బిఎల్ఓలుగా ఎవరైతే తీసుకున్నారో అపాయింట్మెంట్ తీసుకున్నారో వాళ్ళ పరిస్థితి ఇలాగే ఉంది.
అదే అదండి కారణాలు తెలుసుకోరమని చెప్పి సీఈఓ అయితే వీళ్ళని రిపోర్ట్ అయితే అడిగాడండి. వీళ్ళని డిఎంసీ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ ని రిపోర్ట్ రిపోర్ట్ అడిగాడు.
అవును.
సో మనం వెయిట్, ఒక పోలీస్ అధికారి ఏమో అవన్నీ న్యాచురల్ డెత్స్ అన్నాడు. న్యాచురల్ డెత్స్ అంటే ఆ వాళ్ళ కారణాలు వేరే చెప్తారు. మనం ఆ రైతు ఆత్మహత్యలు అంటే ఒక ఒక మంత్రి అనేవాడు, అది రైతు ఆత్మహత్యలు కాదు, వాళ్ళు లవ్ అఫేర్స్ లో ఫెయిల్ అయిపోయి ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పి ఒక విధమైన ఆ క్రూరమైన కామెంట్ చేసేవాళ్ళు. అలాగే పోలీస్ అధికారి ఇవన్నీ న్యాచురల్ డెత్స్ అన్నాడు. న్యాచురల్ డెత్స్ అంటే ఒకటి ఒకటండి, అతను నోట్ ఒక నోట్ రాసి పలా ఈ ఒత్తిడి వల్ల వెళ్తున్నాను, దీనిపైన మా మా వాళ్ళు మా పై ఆఫీసర్లు మా మా పైన ప్రెషర్ పెట్టారంటే కనీసం దానిపైన ఇమ్మీడియట్ ఎంక్వైరీ ఉండి ఉండాలి. ఈయన రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి కొంచెం తాత్సారంగా చేయడం కరెక్ట్ కాదేమో ఎలక్షన్ కమిషన్ సైడ్ చెప్తున్నాను. ఆ నోట్ రాయడం అన్నది ఆల్మోస్ట్ మనం డెత్ డిక్లరేషన్ అంటామండి. డిక్లరేషన్ డెత్ మామూలుగా అయితే డౌరీలో అయితే ఇమ్మీడియట్ గా ఎవరైతే నోట్లో నోట్లో మెన్షన్ చేయబెట్టారో ఆ కాగితంలో వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అంటే సూపర్వైజర్ కానివ్వండి, లేకుంటే వాళ్ళ పేర్లు చెప్పిన చెప్పిన తర్వాత అతను ఇద్దరు ముగ్గురు అయితే అలా అన్నారని విన్నాం కదండి, వాళ్ళ సూసైడ్ నోట్లో చెప్పారని చెప్పి విన్నాం కదా.
అవును, సూసైడ్ నోట్లు రాసి చనిపోయారని చెప్తున్నారుగా.
అది డెత్ డిక్లరేషన్ లాంటిది కదండి. ఇమ్మీడియట్ గా దానిపైన కనీసం ఆ పది మందికి తెలిసేట్టుగా యాక్షన్ ఉండాలి కదా.
ఎస్.
ఆ సూపర్వైజర్ నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకొని ఆయన కూడా మనము ఎలాగైతే వీళ్ళ గురించి మాట్లాడుతున్నామో అతన్ని కూడా లైన్లోకి తీసుకొని, అంటే కన్సర్న్ గుజరాత్ మీడియా గురించి చెప్తున్నానండి, ఆ కన్సర్న్ సూపర్వైజర్ దగ్గరికి వెళ్ళి కూడా తీసుకొని ఇది కరెక్టేనా, మీరు ఏం ప్రెషర్ పెట్టారు అంటే కొంచెం పబ్లిక్ తెలిసేది. కానీ ఈసీ ఈసీకి మంచి అధికారం ఉంది కాబట్టి ఆ పోలీస్ వాళ్ళకి చెప్పి వెంటనే పోయి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మాకు రిపోర్ట్ ఇవ్వండి అని అంటే కొంతవరకు మనకు ఈ డౌట్స్ అన్ని క్లియర్ అయ్యిండేది. కానీ వాళ్ళు కాస్త దీన్ని తేలిగ్గా తీసుకోవడమో లేకుంటే ఇదేదో అడ్మినిస్ట్రేటివ్ గ్రీవెన్స్ ని ఈ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు అని చెప్పి అనుకుంటున్నట్టుగా నేను అనుకుంటానండి. మామూలుగా మనకు ఉద్యోగం చేసేటప్పుడు మనకు ఒక ఆఫీసర్ల పైన కాస్త అసంతృప్తిగా ఉండేటప్పుడు ఇంకో దానిపైన మనము కారణం చూపిస్తూ ఉంటాం.
అవును.
అలాగే ఎలక్షన్ కమిషన్ వీళ్ళు అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ వల్ల వాళ్ళ ఇంటర్నల్ అఫీషియల్ డిఫరెన్సెస్ వల్ల ఈ కొంతమంది ఇలాగ అన్నారు అని చెప్పుకునే అవకాశం ఉంటుంది వాళ్ళకి. అది లేకుండా వాళ్ళంటే ఆ నోటు పైన యాక్షన్ ఇమ్మీడియట్ గా డిమాండ్ చేయాలండి. ఎవరైతే సూసైడ్ నోట్ లో మెన్షన్ చేశారో ఈ కారణం వల్ల చనిపోతున్నాము, ఈ అధికారి నా పైన ప్రెషర్ పెట్టాడు అంటే దానిపైన ఇప్పటికే ఒక ఇంటర్మ్ రిపోర్ట్ అన్నా ఈసీ ఇచ్చింటే బాగుండేదండి.
డెఫినెట్గా ఇప్పుడు ఎస్ఐఆర్ ప్రక్రియ మంచిదే. ఇప్పుడు ఆల్రెడీ చూస్తున్నాం విపక్షాల విమర్శలు ఎలా ఉన్నాయో చూస్తున్నాం. రీసెంట్గా బీహార్లో కొన్ని లక్షల ఓట్లు తొలగించారు. కేవలం బీజేపీ విపక్షాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి అనుకూలమైన ఓట్లని తొలగించారంటే వాళ్ళు చేస్తున్న విమర్శలు చూస్తున్నాం. ఒక స్వతంత్ర వ్యవస్థ ఎన్నికల కమిషన్ అనేది, ఇప్పుడు దానిపై విమర్శలు చేయడం అసలు మనం ఎలా చూడాలి విపక్షాల విమర్శలు?
అంటే ఒకటండి, ఎలక్షన్ కమిషన్ ఆయన ఆయన ఇచ్చిన కరపత్రం వేసుకున్నాడు, ఇన్ని ఇన్ని మేము రివైజ్ చేశాము, జీరో అప్పీల్స్ అని వేసుకున్నాడు. జీరో అప్పీల్స్ అంటే ఒక్కరు కూడా అప్పీల్ చేసుకోలేదు, ఒక్కరు కూడా అభ్యంతరం చెప్పలేదు అని ఆయన పాంప్లెట్స్ వేసి అందరికీ పంచారండి. ఆ పాంప్లెట్ నా దగ్గర కూడా ఉంది. అంటే ఆ లక్షల మంది తీశారన్నప్పుడు ఆ ఫిగర్స్ ను అలాగా ఏదో కాస్త ఎస్టిమేటెడ్ ఫిగర్స్ కాకుండా కరెక్ట్గా ఎక్కడైతే మిస్టేక్ ఉందో, ఇప్పుడు నేను ఫామ్ చెప్పాను కదండి, ఫామ్ సిక్స్ అనేది ఎన్రోల్మెంట్ అండి, ఓకే. ఫామ్ సెవెన్ అన్నదేమో క్లెయిమ్కు అబ్జెక్షన్ కండి, ఫామ్ ఎయిట్ కరెక్షన్కు, ఫామ్ ఎయిట్ మా ఫామ్ సెవెన్ మాకు జీరో వచ్చింది అంటున్నాడు ఆయన. బీహార్లో కూడా మాకు ఇంతవరకు ఒక అప్పీల్ రాలేదు అంటున్నాడు. అంటే కేవలం పత్రికల్లో చెప్పేసి పత్రికల్లో ఒక ఓటర్కి ఒక భయానకమైన ఆలోచన ఇవ్వడం అన్నది కరెక్ట్ కాదు అని ఎలక్షన్ కమిషన్ ఉద్దేశం. మీకు నిజంగా మీ దగ్గర ప్రూఫ్ ఉండేటంటే మాకెందుకు అప్పీల్స్ ఫైల్ చేయలేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
ఎస్, డెఫినెట్గా
ఎగ్జాక్ట్గా మనకు ఇప్పుడు మనం మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ విన్నామండి, ఒకే ఇంట్లో నలభై ఎనిమిది ఓటర్లు ఉన్నారని చెప్పి ఆపోజిషన్ పార్టీ వాళ్ళు అన్నారు.
అవును.
కానీ ఒక్క అప్పీల్ కూడా రాలేదు, ఎలక్షన్ కమిషన్ అయితే అప్పీల్ రాలేదు. ఎవ్వరు కూడా సమస్య చెప్పేదానికి రెడీగా వస్తారండి, దాన్ని లిఖితపూర్వకంగా పెట్టి ప్రొసీజరల్ గా కన్సర్న్ ఆఫీసర్కి ఇవ్వాలంటే మాత్రం వెనక్కి వెళ్ళిపోతారు. దానివల్ల కామన్ ఓటర్ పాపం కన్ఫ్యూజ్ అయిపోతాడు. నిజంగా ఏం చేయాలి, ఎలక్షన్ కమిషన్ ఏమో జీరో అప్పీల్స్ అంటా ఉన్నాడు, వాళ్ళేమో లక్షల కొద్ది ఓటర్లు గల్లంత అయిపోయినారు అంటున్నారు, ఒక ఇంట్లో నలభై ఎనిమిది అని చెప్పి అంటున్నారు.
అవును.
ఇది వాళ్ళు కూడా ప్రెస్ రిపోర్టులో ప్రెస్లో ఇది చెప్తున్నారు కాబట్టి కొంచెం కామన్ మ్యాన్కి రెండు పక్కల వింటా ఉంటే ఎటు నమ్మాలి, ఎవరిని నమ్మాలి, ఆ ప్రభుత్వాన్ని నమ్మాలనా లేకుంటే మన పార్టీలు నమ్మాలా అన్న డౌట్ వస్తుంది. ఇంకొక మాట అండి, ఇంకొక మాట, బిఎల్ఓస్ యాభై ఒక్క వేల మంది ఉంటే గుజరాత్లో చెప్తున్నానండి, గుజరాత్లో ఇరవై ఎనిమిది వేల మంది బిఎల్ఏస్ ఉన్నారు. అంటే booth level agents.
Yes.
Booth level agents అంటే పొలిటికల్ పార్టీస్ అపాయింట్మెంట్ అఫీషియల్గా అపాయింట్మెంట్ చేసుకునే వాళ్ళు. వాళ్ళు కూడా ఒక్కొక్క బూత్కి అంటే ఒక్కొక్క బూత్కి వెయ్యి మంది, వెయ్యి వెయ్యి ఓటర్లకు సంబంధించిన బూత్ లెవెల్ ఆఫీసర్కి, బూత్ లెవెల్ ఏజెంట్స్ కూడా ఈ ఎస్ఐఆర్ లో పాత్ర రోల్ ఉంది. వాళ్ళు రోజుకి fifty enumerating forms fill up చేయించుకునే ఓటర్ల దగ్గర బిఎల్ఓకి ఇవ్వాలండి. డైలీ ఫిఫ్టీ ఫామ్స్ ఇవ్వాలి. సో బిఎల్ఓకి థౌసండ్ ఫామ్స్ అంటే ట్వంటీ డేస్ అనుకుందాం. ఇరవై రోజుల లోపల బిఎల్ఏ సహాయంతో బిఎల్ఓ దీన్ని కంప్లీట్ చేసేట్టుగా ఉండాలి వాళ్ళ వాళ్ళ ప్రోగ్రామ్ ప్రకారం. మరి నిజంగా లక్షల ఓట్లు గల్లంతైంది, లక్షల ఓట్లు గల్లంతైంది అంటే పొలిటికల్ పార్టీసే అపాయింట్ చేసుకున్న బూత్ లెవెల్ ఏజెంట్స్ బిఎల్ఓకు ఎందుకు ఫామ్ సిక్స్ కానీ ఫామ్ సెవెన్ కానీ ఎందుకు ఇవ్వలేదు అన్న డౌట్ అయితే వస్తుంది కదండి ఎలక్షన్ కమిషన్ కైనా.
ఎస్ ఎస్ డెఫినెట్గా మాటలు చెప్పడం ఈజీయే, మీరు చెప్పినట్టుగా ప్రూఫ్స్తో సహా చూపిస్తే దానికి ఒక ఎస్ ఎస్ సార్, అవునవును, ఎవరు అదే చెప్తుంటారు.
దానిపైన వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవచ్చు, నిజంగా పలానా చోట ఉన్నారు అది
ఎస్, దానికి వెయిట్ ఉంటుంది కదా, ప్రూఫ్స్తో సహా చూపిస్తే వెయిట్. ఎస్, ఫైనల్గా ఏం చెప్తారు ఇప్పుడు బిఎల్ఓస్? సరే, ఇప్పుడు పని ఒత్తిడితోటి చనిపోతున్నారు, సూసైడ్ నోట్లు దొరికాయి కాబట్టి ఇప్పుడు ఇది కొంచెం ఇష్యూ అవుతోంది. ఆ బిఎల్ఓస్కి భరోసా ఇచ్చే విధంగా ఎలాంటి యాక్షన్ చేపడితే వాళ్ళకి స్ట్రెస్ అనేది తగ్గే అవకాశం ఉంది, వాళ్ళకి ఏం చెప్తారు?
లేదండి, ఇప్పుడు సిఈఓ ఏదో నార్మల్ గా మాకు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి ఆర్డర్ ఇచ్చాడు, కానీ నార్మల్ గా కాకుండా సిఈఓనే పర్సనల్ గానే ఈ ఎనిమిది మంది అయితే అనుకున్నాం, పది మంది అయితే అనుకున్న వాళ్ళ ఇంటికి వెళ్ళి కాస్త వాళ్ళకు భరో మీరన్నారే భరోసా అన్నది ఆయనే విజిట్ చేసి వాళ్ళతో సంప్రదించి వాళ్లకు ధైర్యం చెప్తేనే ఈ ఫీలింగ్ తగ్గుతుందండి.
రైట్.
లేకుంటే ఇది ఇలాగే మన ఆత్మహత్యలు, ఈ స్టూడెంట్స్ ఆత్మహత్యలు, రైతు ఆత్మహత్యలాగా తయారైంది. ఇవి ఎగ్జామ్స్ లో ఫెయిల్ అయితే స్టూడెంట్స్ చనిపోవడము, క్రాప్ నాశనం అయితే రైతు చనిపోవడం, అలాగే బిఎల్ఓసి పరంపర కాకుండా చూసుకోవాలంటే CEO must visit must
అవును, డెఫినెట్గా మీరు చెప్పినట్టుగా ఒక proper training ఇచ్చి వాళ్ళకంటూ కొంచెం సమయం కేటాయిస్తే ఖచ్చితంగా ఇలాంటివన్నీ అరికట్టడానికి వాళ్ళకి ఒక ధైర్యం ఇచ్చిన వాళ్ళు అవుతాం. రైట్ అండి, thank you so much Sai Prasad garu, thanks for joining అండి.
visit చేయాలండి. సిఇఓ.
ఎస్, ఇక ఇప్పటికే ఓటర్ల జాబితా సమగ్ర సవరణ ప్రతిపక్ష పార్టీలు అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తున్న విషయం తెలిసిందే. బీజేపీకి వ్యతిరేకంగా ఉండే వారి ఓట్లు తొలగిస్తున్నారని, భారీగా బోగస్ ఓట్లు సృష్టిస్తున్నారని బహిరంగంగా విమర్శించడం చూస్తూనే ఉన్నాం. అందుకే ఇంత హడావిడిగా చేస్తున్నారని విపక్షాలు మండిపడుతున్నాయి. ఇదే సమయంలో బీఎల్ఓల మరణాలు కూడా ఆందోళనకు గురి చేస్తున్నాయి. తమ వృత్తితో పాటుగా అదనంగా ఓటర్ జాబితా పనికి మధ్య సమన్వయం చేసుకోలేక బీఎల్ఓలు ఇబ్బందులు పడుతున్నారు. ఇక బీహార్లో ఎన్నికలకు ముందు ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ప్రయోగాత్మకంగా చేపట్టారు. అక్కడ ఏకంగా అరవై ఐదు పాయింట్ రెండు లక్షల మంది ఓటర్ల పేర్లు తొలగించడంతో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేగింది. వీటిలో ఎక్కువ భాగం ప్రతిపక్షాలకు మద్దతిచ్చే ఓటర్లేని విపక్షాలు వాదించాయి. ఇక చనిపోయినా, వలస వెళ్లినా ఒకటి కంటే ఎక్కువ చోట్ల ఓట్లు హక్కు కలిగిన వారు పేర్లు తొలగించినట్టుగా ఎన్నికల సంఘం చెబుతోంది. బీహార్ ఎన్నికల ప్రక్రియకు రెండు నెలల ముందు హడావిడిగా చేపట్టిన ఎస్ఐఆర్పై విమర్శలు వెల్లువెత్తాయి. ఎస్ఐఆర్కు వ్యతిరేకంగా కేరళ వంటి రాష్ట్రాలు శాసనసభలో ఏకగ్రీవ తీర్మానమే ఆమోదించాయి. అయినా ఈసీ వెనక్కి తగ్గలేదు. బీహార్ తర్వాత ఈ ప్రక్రియ దేశవ్యాప్తంగా చేపట్టాలని కేంద్ర ఎన్నికల కమిషన్ నిర్ణయించింది. తొలి దశలో పశ్చిమ బెంగాల్, తమిళనాడు, అస్సోం సహా పన్నెండు రాష్ట్రాలు చేపడుతోంది. ఈ ప్రక్రియలో దాదాపుగా ఐదు పాయింట్ మూడు రెండు లక్షల మంది బిఎల్ఓలు పాల్గొంటున్నారు. ఈ క్రమంలో వీరంతా తీవ్ర ఒత్తిళ్లు, సవాళ్లు ఎదుర్కొంటారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సహా పలువురు ప్రతిపక్ష పార్టీ నేతలు ఈసీపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఇక ఓటర్ల జాబితా ప్రత్యేక ఇంటెన్సివ్ సవరణ ప్రక్రియ సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. పలు రాష్ట్రాల్లో సవరణ కొనసాగుతున్నందున స్టే ఇవ్వలేమని తెలిపింది. ఈ కేసులో తగిన ఆధారాలు లభిస్తే ఓటర్ల జాబితా ప్రచురణ గడువు పొడిగించాలని భారత ఎన్నికల సంఘాన్ని ఆదేశించగలమని స్పష్టం చేసింది. పశ్చిమ బెంగాల్ కాంగ్రెస్ కమిటీ, తమిళనాడులో డీఎంకే తదితర పార్టీలు దాఖలు చేసిన పిటిషన్లపై ధర్మాసనం విచారణ చేపట్టింది. తక్కువ సమయంలో వర్షాలు, పండుగ సీజన్ల మధ్య ఈ సవరణ చేపట్టడంతో లక్షలాది మంది అర్హులైన ఓటర్ల జాబితాని తొలగిపోయే ప్రమాదం ఉందని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఈసీఐ తరపున సీనియర్ న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఎన్నికల ప్రక్రియ సక్రమంగా నిర్వహించేందుకు ఈసీఐకి అధికారం ఉందని, విధానపర లోపాలుంటే వాటిని సరిదిద్దుకునేందుకు సిద్ధంగా ఉంటుందని తెలిపారు. అయితే ఈ ప్రక్రియలో పారదర్శకత లోపించిందని, తొలగించిన ఓటర్ల వివరాలు బహిరంగంగా ఉంచడం లేదని పిటిషనర్లు ఆరోపిస్తున్నారు. రాష్ట్రాల్లో ఉన్నత న్యాయస్థానాల్లో ఈ అంశంపై పెండింగ్లో ఉన్న పిటిషన్లపై తదుపరి విచారణ నిలిపేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. తుది నిర్ణయం తీసుకునే వరకు ఈసీఐకి రెండు వారాలు గడువిచ్చి ఈ అంశంపై వివరణాత్మక కౌంటర్ దాఖలు చేయాలని నోటీసులు జారీ చేసింది. గట్టి ఆధారాలు చూపగలిగితే ముసాయిదా జాబితాల ప్రచురణ తేదీ పొడిగించాలని ఆదేశించడంలో వెనుకాడబోమని కోర్టు తెలిపింది.
కేరళకు సంబంధించిన పిటిషన్లు డిసెంబర్ రెండున, తమిళనాడుకు సంబంధించిన పిటిషన్లు డిసెంబర్ నాలుగో తేదీన, పశ్చిమ బెంగాల్ పిటిషన్లు డిసెంబర్ తొమ్మిదో తేదీన విచారణకు తీసుకోవాలని కోర్టు నిర్ణయించింది. ఇది ఇవాల్టి special story. Keep watching Prime nine News. నిజం ఇదే మైసం.